ఈ సంవత్సరం క్యాట్స్ క్లా ప్లాంట్ వీడియో చేయడానికని చెప్పి బృందావన్ గార్డెన్స్కి వచ్చానండి. ఇంకా ఫ్లవరింగ్ అయితే పూర్తిగా రాలేదు, కానీ మీ అందరి కోసం నేను ఈ వీడియోలో ఒక గిఫ్ట్ని అయితే అనౌన్స్ చేయాలనుకుంటున్నానండి. ఆ గిఫ్ట్ ఏంటని తెలుసుకోవాలనంటే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు నేను బృందావన్ గార్డెన్స్కి వచ్చానండి. ఫ్లవరింగ్ స్టార్ట్ అయిందనమాట. సీజన్ వచ్చేసింది కదా, మనకి క్యాట్స్ క్లా ఫ్లవర్స్ అన్నీ ఎలా ఉన్నాయో చూద్దామని వచ్చానమాట. అయితే ఇప్పుడు ఇంకా ప్రజెంట్ కొంచెం కొంచెంగా బ్లూమింగ్ వచ్చింది, కానీ ఇంకా చాలా బడ్స్ ఉన్నాయండి. ఇంకా 20 డేస్ అన్నా పడుతుందేమో ఇవన్నీ కూడా మనకి బ్లూమింగ్ రావడానికి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి. ఇక్కడ ఉన్న కొన్ని కొత్త ప్లాంట్స్ని కూడా ఈరోజు నేను మీకు చూపించాలనుకుంటున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. చూస్తున్నారు కదా మన క్యాట్స్ క్లా ఎలా ఉందో చూసారు కదా. ఇక్కడికి వచ్చేటప్పటికి చాలా ఆనందంగా ఉంటుందండి ఈ వాతావరణం చూసేటప్పటికి. ఈ క్యాట్స్ క్లా ప్లాంట్ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఇది మొత్తం అంతా కూడా ఒకే ప్లాంట్ అనమాట. ఈ ప్లాంట్ అంతా కూడా ఒకే మొదల దగ్గర నుంచి ఉంది. ఇదంతా గోడకి దానికి అది అల్లుకుని పెరిగిన ప్లాంట్ అనమాట. ఈ వీళ్ళు చేసేది ఏంటంటే ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం కూడా దీనికి సీజన్లో కటింగ్ చేస్తారండి. ఈ కటింగ్ చేసిన దగ్గర నుంచి ముదురు కొమ్మ దగ్గర నుంచి దీనికి ఫ్లవరింగ్ వస్తుందన్నమాట. జనరల్గా మనం ఏం చూస్తామంటే ఎక్కడైతే చిగుర్లు వస్తాయో అక్కడి నుంచి ఫ్లవరింగ్ వస్తుందని అనుకుంటాం కదా. వీళ్ళు ఈ చిగురు కట్ చేసిన తర్వాత ఆ చిగురు పక్క నుంచి మనకి ఎక్కడ చూసినా సరే చిగురు ఇలా కట్ చేసిన కటింగ్ పక్క నుంచి ఇక్కడ ఫ్లవరింగ్ అయితే వస్తుందన్నమాట. ఇది లాస్ట్ ఇయర్ శ్రీరామనవమి రోజుని తీసిన వీడియో అండి. అప్పుడు ఇంత ఫుల్గా బ్లూమింగ్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు నేను శ్రీరామనవమికి అని చెప్పాను కదండి. ఈ వీడియో చూసి ఈ వీడియో కింద ఎవరైతే నేను చెప్పిన ఈ ఫెస్టివల్ పేరుని మెన్షన్ చేస్తారో వాళ్ళలో ఒక 5 మెంబర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి నేను ఈ క్యాట్స్ క్లా ప్లాంట్ని అయితే గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నానండి. ఇది ఈ సంవత్సరంది కాదండి, లాస్ట్ ఇయర్ శ్రీరామనవమికి తీసిన వీడియో అనమాట.
ఇది వేసి 8 ఇయర్స్ అయిందనమాట. 8 ఇయర్స్ నుంచి వీళ్ళకి ఒక సంవత్సరం వరకు కూడా గ్రోత్ అన్నది చాలా చిన్నగా ఉంటుందండి. మనం ఇలాగా కొమ్మలతోటైనా బతుకుతుంది, కాకపోతే ఇక్కడ చూడండి, ఇలా వేర్లు వచ్చిన దగ్గర నుంచి బతుకుతుంది. కానీ మనకి ఇంత చిన్న ప్లాంట్ డెవలప్ అవ్వాలని అంటే కనీసం ఒక 2-3 ఇయర్స్ పడుతుందండి. నర్సరీస్లో మనకి జనరల్గా కొంచెం ముదురు ప్లాంట్ ఇస్తూ ఉంటారు కదా, అలా ముదురు ప్లాంట్ వేయడం వల్ల అది గ్రోత్ అన్నది చాలా స్పీడ్గా ఉంటుందన్నమాట. దాని ఏజ్ పెరిగే కొద్దీ గ్రోత్ అన్నది చాలా స్పీడ్గా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు తీసుకున్నా సరే ఒక మెచ్యూర్డ్ ప్లాంట్ని తీసుకున్నాం అనుకోండి, దాని గ్రోత్ అన్నది కొంచెం అగ్రెసివ్గా ఉంటుందన్నమాట. అంటే స్పీడ్గా మనకి వాల్క్ అన్నది దాని అంతటా అది పట్టుకుని వెళ్ళేలాగా ఉంటుంది. అసలు ఈ ప్లాంట్కి క్యాట్స్ క్లా అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసా అండి? ఇలా రక ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, దీనికి క్యాట్స్ క్లా అని పేరు ఎందుకు వచ్చిందంటే పిల్లి పాదం లాగా ఉంటుందన్నమాట. పిల్లి ఏ విధంగా మనల్ని పట్టుకోవాలంటే హోల్డ్ చేసి పట్టుకుంటుందో గోర్లతోటి, అలాగా దీని ముళ్ళు ఉంటాయండి, అవి ఇలా గోడని పట్టుకుని అది పెరుగుతుందనమాట. దాని గురించి అని చెప్పేసి దీనికి క్యాట్స్ క్లా అని పేరు వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా మొగ్గలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా మొగ్గలు, చాలా మొగ్గలు ఉన్నాయి. ఇవన్నీ రావాలంటే ఇంచుమించుగా ఒక 20 డేస్ అన్నా పడుతుందండి. దీనికి బడ్స్ స్టార్ట్ అయినాయి అని అంటే తెలుస్తుందండి. కాకపోతే ఈ ప్లాంట్ ఏంటంటే బడ్స్ అన్నీ కూడా మనకి ఈ పాదులోనే కలిసిపోయి ఉంటుందన్నమాట. కొంచెం ఇంకా 2 డేస్లో ఫ్లవరింగ్ వస్తుంది అనే వరకు కూడా మనం ఐడెంటిఫై చేయలేము వాటిని. కాబట్టి ఎప్పుడు ఫ్లవరింగ్ వస్తుంది అన్నది చెప్పడం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇవి కూడా ఈ విధంగా కలిసిపోయి పాదులో కలిసిపోయి ఉంటాయండి. మనకి పూర్తిగా ఫ్లవరింగ్ ఇంత సైజ్ వచ్చే వరకు కూడా మనకి ఫ్లవరింగ్ ఉంది అన్న విషయం తెలియదు అనమాట. ఇందులో చాలా బడ్స్ ఉన్నాయి, కాకపోతే ఏంటంటే పైకి డామినేటింగ్గా కనిపించేలాగా రావు. ఇప్పుడు ఈ గ్రీన్ మీద ఎల్లో కలర్ ఉంది కదండి, ఇదంతా డామినేటింగ్గా కనిపిస్తుంది. అదే సేమ్ గ్రీన్ అయితే అది డామినేటింగ్గా కనిపించదు అనమాట. ఇలా బడ్స్, చిన్న చిన్న బడ్స్ కింద అలా కనిపిస్తుంది, గ్రీన్ కలర్లోనే కనిపిస్తూ ఉంటుంది. కొంచెం బడ్స్ అన్నవి కొంచెం సైజ్ పెరిగి ఇంకా 2 డేస్లో ఫ్లవరింగ్ వస్తుంది అన్నప్పుడు ఈ విధంగా ఎల్లో కలర్లో కనిపిస్తుంది అనమాట. ఆపే. క్యాట్స్ క్లా అంటే పిల్లి పంజా అండి. అసలు దానికి ఆ పేరు ఎందుకు వచ్చిందని అంటే దగ్గర ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి పిల్లి గోరుల్లాగా ఉంటాయన్నమాట. దాని అంతటికి అది పట్టుకుని మనకి క్లైంబ్ అవుతుంది, గోడని పట్టుకుని వెళ్తుంది. వెళ్ళిన తర్వాత జనరల్గా మనకి ఒకసారి గోడని పట్టుకున్నదనంటే మనం వదిలేస్తేనే కానీ వదలదు కదండి. ఈ క్యాట్స్ క్లాత్ ఆ ప్రమాదం ఉండదన్నమాట. ఎందుకంటే కొంచెం ప్లాంట్ ముదిరిన తర్వాత ఇదంతా కూడా విడిగా వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మొత్తం ఇల్లంతా కూడా ఒకసారి చుట్టూ చూపించు శ్రీను. ఇల్లంతా కూడా మనకి ఈ ప్లాంట్ పెరగడానికి వీళ్ళకి 8 ఇయర్స్ పట్టిందండి. స్టార్టింగ్లో 2 ఇయర్స్ కూడా పెద్ద గ్రోత్ అన్నది లేదనమాట. తర్వాత ఎప్పుడైతే ప్లాంట్ మెచ్యూర్ అవుతుందో అప్పుడు బాగా అగ్రెసివ్గా గ్రోత్ అన్నది ఉంది. దగ్గర ఇలా రా శ్రీను, రోజు దీన్ని కొడతావా నీళ్ళు? రోజు రోజు కొడుతున్నావా? ఉందా అయితే చేసే. చూస్తున్నారు కదా, దానికి వాటరింగ్ అనేది అలా ఇచ్చారనుకోండి, ప్లాంట్కి మొదల్లో వేసిన దానికంటే కూడా ఇది చాలా బలంగా ఉంటుందన్నమాట. దానికి స్ట్రెంగ్త్ వస్తుంది ఈ వాటరింగ్ అనేది ఇలా చేయడం వల్ల.
చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా ఒకే పాదండి. ఈ గోడలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి లైన్గా పెట్టామనుకోండి, ఈ పాదు పాకినంత లెక్క గోడంతా లైన్గా పెట్టామనుకోండి, ఇంచుమించుగా హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుందన్నమాట. అంత ఎక్కువ గోడలు సపోర్ట్ తీసుకుని ఈ ప్లాంట్ అయితే మనకి చాలా అందంగా బ్లూమింగ్స్ వచ్చేలాగా తయారైంది. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మనకి ఒక కొమ్మ ఉందనుకోండి, ఆ కొమ్మ గోడ మీదకి ఎక్కుతుంది. అక్కడి నుంచి సైడ్ బ్రాంచెస్ అన్నీ కూడా గోడ మీద నుంచి కిందకు వదులుతూ ఉంటుందన్నమాట. ఆ విధంగా ఈ ప్లాంట్ అన్నది ఇంత అందంగా మనకి దాని అంతటికదే నేచర్స్ క్రియేషన్ అండి, ఏమీ లేదు, దాని అంతటికదే తయారైన ప్లాంట్ అన్నమాట. మనం చేసేది ఏంటంటే కింద కటింగ్ అయితే ప్రూనింగ్ అయితే చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, పైనుంచి వచ్చిన లైట్ కలర్ అంతా కూడా మనకి లేత చిగుళ్ళండి. ఆ చిగురు మనకి ముదురు రబ్బ ఎప్పుడైతే మెచ్యూర్ అయిపోయిందో దాన్ని కటింగ్ చేస్తాం అనమాట సీజన్ వచ్చేటప్పటికి. అక్కడి నుంచి చిన్న చిన్న బ్రాంచెస్ని అది మళ్ళీ రెడీ చేసి మనకి అది మ్యాక్సిమం ఎంత దూరం వెళ్ళగలదో అంత దూరం కూడా దాన్ని వదులుతుందనమాట ఆ ప్లాంట్ని. ఈ చిన్న చిన్న బేబీ స్టెమ్స్ ఏం చేస్తాయంటే, మనకి పిల్లి ఏ విధంగా మన గోల్డ్ సపోర్ట్ తీసుకుని గోడకి ఎక్కుతుందో అలా ఎక్కడైతే కొత్త కొత్త ప్లేసెస్ దానికి అందుబాటులో ఉన్న ప్లేసెస్ ఉంటాయో దాన్ని ఆ ప్లేస్ని అంతటినీ కూడా హోల్డ్ చేసి పట్టుకుని ఈ ప్లాంట్ అన్నది అలా పైకి ఎక్కుతూనే ఉంటుందండి. ఎక్కడ కొత్త ప్లేసు దానికి ఖాళీ ప్లేస్ ఎక్కడ దొరికిందో ఆ ఖాళీ ప్లేస్ అంతా కూడా ఈ ప్లాంట్ హోల్డ్ చేసి పట్టుకుంటుందన్నమాట.
ఎప్పుడైతే దానికి సపోర్ట్ అక్కర్లేదు, అక్కడ ఒక ప్లేస్ దొరికింది మనకి, అక్కడ ఉండొచ్చు అని అనుకుంటుందో అప్పుడు ఈ క్యాట్స్ క్లా లాగా ఉన్న, అంటే పాదంలాగా ఉన్న వేర్లు ముళ్ళు ఏమైతే ఉన్నాయో ఆ ముళ్ళు సపోర్ట్ని వదిలేస్తాయి అన్నమాట. అప్పుడు అక్కడి నుంచి దాని అంతటికది మళ్ళీ ఆ ప్లాంట్ ముదిరిపోయిన కొమ్మలు ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి కిందకి జారిపోయే ప్రమాదం ఉండదు కాబట్టి అక్కడ ఈజీగా అది బతికేస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏర్లన్నీ కూడా ఎలా పట్టుకుని పైకి కూడా పాకుతుందండి. చూస్తున్నారు కదా, మేడ మీదకి వెళ్ళడానికి ట్రై చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడున్న ఈ ఏరియా అంతటినీ కవర్ చేసేసుకుని ఇది మేడ మీద వెళ్ళడానికి ట్రై చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా ముదిరిపోయిన తీగ అనమాట. ఆ ముదిరిపోయిన తీగలోంచి మనం కటింగ్ చేసిన దగ్గర నుంచి కొత్త చిగుళ్ళు వస్తుంది. ఇక్కడ చూడండి, మనకి ముదిరిపోయిన వేళ్ళన్నీ కూడా గోడను పట్టుకుని ఉన్న వేర్లన్నీ కూడా వదిలేసిందండి ఇక్కడ. అలా వదిలేయడం వల్ల ఏంటంటే కిందకి హ్యాంగ్ అవుతున్నట్టుగా వస్తుంది. అలా గోడ మీద పాకింది కిందకి ఇలా కిందకి హ్యాంగ్ అయ్యేలాగా మనకి వదిలేసింది అనమాట. మొత్తం ఇల్లంతా కూడా చుట్టేసిందండి.
క్యాట్స్ క్లా ప్లాంట్ అన్నది హనీ బీస్కి బాగా అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటుందండి. ఈ సీజన్లో మనకి ఇక్కడ ఏదైనా సరే వెజిటబుల్ ప్లాంట్స్ ఉన్నాయనుకోండి, పాలినేషన్ చాలా బాగా అవుతుందన్నమాట. ఇక్కడున్న ఇంత పెద్ద పాదికి మనం ఎన్ని హనీ కోమ్స్ పెట్టచ్చో ఒకసారి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఫ్లవరింగ్ అన్నది ఈ నెల అంతా కూడా ఫ్లవరింగ్ అన్నది ఇలాగే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి తేనెటీగలు అయితే కనిపిస్తున్నాయి కదా.
ఇక ఈ ప్లాంట్కి మెన్యూర్స్ విషయానికి వచ్చేటప్పటికి నార్మల్గా మనం ప్లాంట్ గ్రోత్ ఎక్కువగా పెరుగుతుంది అనుకున్న టైంలో దానికి బాగా మెన్యూర్స్ అయితే ఇవ్వాలండి. దీనికి ఎక్కువ కావాల్సింది ఏంటంటే వాటర్ అనమాట. ఈ వాటర్ని ఎక్కువగా అందించామనుకోండి ప్లాంట్ అనేది ఎప్పుడు గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది నేల మీద ఉన్న ప్లాంట్ కదండి, ఇంకా సీజన్ వచ్చేటప్పటికి దీనికి కొంచెం మెన్యూర్స్ అన్నవి మనం ఎక్కువగానే ఇస్తూ ఉండాలన్నమాట. అలా ఇవ్వడం వల్ల ప్లాంట్ బ్లూమింగ్ అన్నది ఎప్పుడు కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరం కూడా ఇంత బ్లూమింగ్ ఉంటుంది అని చెప్పలేం, కానీ ఒక్కొక్క సంవత్సరం అయితే అసలు ఆకు కనిపించకుండానే బ్లూమింగ్ ఉందండి. లాస్ట్ ఇయర్ చూసారు కదా, అసలు మనకి ఆకు అన్నది కనిపించకుండా బ్లూమింగ్ అయితే వచ్చేసింది. అప్పుడైతే అసలు నిజంగానే ఏదో పువ్వులతోటి డెకరేషన్ చేసినట్టుగానే ఉంది కదా ఈ పందిరంతా కూడా. చాలా అందంగా మనకి శ్రీరామనవమికి నిజంగానే మనం డెకరేషన్ చేయించామా అన్నట్టుగా ఉంది లాస్ట్ ఇయర్ అయితే. ఈ సంవత్సరం కూడా అంత బ్లూమింగ్ వస్తుందని అనుకున్నాము. అయితే అంత బ్లూమింగ్ ఒక్కసారి రాలేదు, కానీ కొంచెం కొంచెంగా బ్లూమింగ్ వచ్చి రాలిపోతుందండి ఈ సంవత్సరం. మరి ఎందుకన్నది తెలియదు.
ఏప్రిల్ 2ని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇది లాస్ట్ ఇయర్ నేను ఆ రోజుకి ఆ రోజు అప్లోడ్ చేశాను. చాలా ఎక్కువ మాకు రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. చాలామంది విజిటర్స్ వచ్చారు నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత. ఈ విధంగా వస్తుంది అని చెప్పలేను, కానీ ఫ్లవరింగ్ అయితే వచ్చిందండి. బ్లూమింగ్స్ అయితే చాలా ఎక్కువగానే వచ్చే ఛాన్స్ ఉంది. కాకపోతే ఇంత ఎక్కువ వస్తుందన్న విషయం అయితే నేను కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను. ఈ సంవత్సరం కొంచెం తక్కువగానే ఉందనే చెప్పాలి. ఇక్కడ అంత బ్లూమింగ్ ఒక్కసారే వస్తుందని అయితే మేము ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాం కానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఫ్లవరింగ్ చూడాలి, లేకపోతే ఈ క్రేపర్ని చూడాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ఇది బృందావన్ గార్డెన్స్ అండి. భీమవరం నరసాపురం మధ్యలో ఈ ఊరు ఉందన్నమాట. మత్స్యపురి అని అడిగితే కనుక ఎవరైనా చెప్తారు. ఒకవేళ ఈ పరిసర ప్రాంతాల్లో వాళ్ళు ఎవరైనా సరే వచ్చి చూడాలని అనుకుంటే కనుక ఈ 4-5 డేస్లోనే వెళ్ళి చూడండి. ఎంత దగ్గరగా జూమ్ చేసి మీకు ఈ బడ్స్ ఉన్నాయన్న విషయం చూపించాలన్నా సరే ఓవర్లాప్ అయిపోతుందండి. ఈ షైనింగ్లో ఆ బడ్స్ అన్నీ కూడా కలిసిపోతున్నాయి అన్నమాట. ఏది మనకి పర్టికులర్గా ఇక్కడ బడ్స్ ఉన్నాయని చెప్పడానికి వీలు లేకుండా ఉంది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దగ్గరికి వెళ్ళి చూడడమే కానీ మనం వీడియోలో కరెక్ట్గా చూపించలేకపోతున్నాము. క్యాట్స్ క్లా ప్లాంట్ గురించి పూర్తి డీటెయిల్స్ నేను మీతో చెప్పగలిగాననే అనుకుంటున్నానండి. నేను లాస్ట్ ఇయర్ ఒక పండగ రోజుని నేను ఈ వీడియో అప్లోడ్ చేశానన్నమాట. ఈ వీడియోలో నేను పేరుని అయితే మెన్షన్ చేశాను. అది ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఎవరైతే ఆ పేరుని చెప్పారో వాళ్ళలో ఒక ఐదుగురిని చూసి నేను ఈ ప్లాంట్ని అయితే మీకు గిఫ్ట్గా ఇవ్వాలని అనుకుంటున్నాను. ఎవరైతే కామెంట్ సెక్షన్లో కరెక్ట్గా ఆ పేరుని మెన్షన్ చేశారో వాళ్ళలో ఐదుగురిని సెలెక్ట్ చేసి నేను ఈ క్యాట్స్ క్లా ప్లాంట్ని అయితే గిఫ్ట్గా పంపించాలని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. నేను అడిగిన ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. అందులో ఐదుగురికి ఈ క్యాట్స్ క్లా ప్లాంట్ని ఖచ్చితంగా పంపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే అండి.